Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ లేని పెళ్లి పదమూడో భాగాన్ని వినేద్దాం. ఇదంతా ఎవరు చేశారో తెలుసా నీకు అని ఏడు పాపి వెక్కుతూ ఏడు అడుగుతుంది ఇషాని. హా తెలుసు, నేను చెప్పినట్టు చేస్తే నీకు చెప్తా ఎవరు చేసింది అని అంటాడు శివాన్స్. ఏం చేయాలి? ఫస్ట్ వెళ్ళి స్నానం చేసి వేరే డ్రెస్ వేసుకుని నీట్గా రెడీ అయ్యిరా అంటాడు శివాన్స్. వెంటనే లేచి తన వార్డ్రోబ్ ఓపెన్ చేసి కనిపించిన డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్తుంది. తనను అలా చూస్తున్న శివాన్స్కి దీనంతటికి కారణమైన షిరీని ఇప్పటికిప్పుడే చంపేయాలన్నంత కోపంతో హాల్లోకి వెళ్తాడు. అక్కడ కౌచ్లో రిలాక్స్గా కూర్చుని ఉన్న సిరిని చూసి కోపంతో చెంపల మీద బలంగా ఒకటి పీకుతాడు శివాన్స్. అప్పటికి తన కోపం చల్లారక వెంట వెంటనే ఇంకో రెండు ఆ చెంపకి ఈ చెంపకి పీకుతాడు. పొయ్యి మీద పెనం తెచ్చి బుగ్గ మీద పెట్టినట్టు రెండు చెంపలు మండుతుంటే టక్కున నించొని చెంపల మీద చేతులు కూడా వేసుకోలేక భయంగా శివాన్స్ వైపు చూస్తుంది సిరి. అప్పటికే ఆరవ్ ద్వారా విషయం తెలుసుకున్న శ్రీనివాస్ గారికి తన కూతురి తన కూతురుతో సమానంగా చూసుకున్న సిరినే తన కూతురు పరిస్థితికి కారణమని తెలిసేసరికి చాలా కోపంగా ఉంటాడాయన. ఇంకొకసారి చెయ్యి లేపగానే ఆరవ్ శ్రీనివాస్ గారు తనని పట్టుకోవడంతో ఆగుతాడు శివాన్స్. అంజ్, ఇప్పుడు కాదు, ఫస్ట్ సన్నీ ఇంపార్టెంట్ మనకి, తను ఎక్కడికి వెళ్ళదు, ముందు వెళ్ళి సన్నీని చూడు అంటారు శ్రీనివాస్ గారు. ఎంత వేగంగా వచ్చాడో అంతే వేగంగా తిరిగి రూమ్లోకి వెళ్తాడు శివాన్స్. స్నానానికి వెళ్ళిన ఇషాని బట్టలు తీసే సాహసం చేయలేక బట్టలతోనే షవర్ కింద నించుని ఫేస్ వాష్ చేసుకుని తడి బట్టలతో బయటికి వస్తుంది. శివాన్స్ రూమ్లోకి అడుగు పెడుతున్నప్పుడే ఇషానిని చూసిన శివాన్స్ తడి బట్టలతో ఉన్న తనని చూసి, ఏమైంది ఇషు, వాటర్ ఏమైనా లీక్ అయ్యాయా, మొత్తం తడిచిపోయాయి వచ్చావు స్నానం చేయకుండా అని అడుగుతాడు. కెమెరాలు ఏమైనా ఉన్నాయేమో అని భయం వేసి బట్టలతోనే షవర్ కింద నించుని ఉన్నా అంటుంది కళ్ళ నీళ్ళతో తలదించుకుని. ఇషాని ఎంత భయపడిందో అలానే ప్రస్తుత తన మెంటల్ కండిషన్ తలుచుకొని తనని హగ్ చేసుకుని, ఇక్కడ ఎలాంటి కెమెరాలు లేవు ఇషు, నువ్వెంత స్ట్రాంగ్ మైండెడ్ పర్సన్ ఓ గుర్తు తెచ్చుకో, ఇలానే నీ బ్రెయిన్లో పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి వీక్ అవ్వకు, నేనున్నాను మా నీతో, నా మీద నమ్మకం పెట్టు అని తనని వదులుతాడు శివాన్స్. నువ్వు ఇక్కడే ఉండు, అప్పుడే మార్చుకుంటా, నీ ఎదురుగానే ఉంటా, నువ్వు మార్చుకో అని వెనక్కి తిరిగి కళ్ళు మూసుకొని నిలబడతాడు శివాన్స్. తడి బట్టలు తీసేసి పొడి బట్టలు వేసుకుంటున్నప్పుడు తన శరీరాన్ని ఎంతమంది అలా చూశారో అనే ఆలోచన రావడంతో యాసిడ్ వేసి తన శరీరాన్ని కాల్చుకోవాలనిపిస్తుంటుంది ఇషానికి. అలాంటి ఆలోచన రావడంతోనే తల విదిలించుకొని ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను, అలా వీడియోలో ఉండడం నా తప్ప అనుకుంటూ తలెత్తి చూసేసరికి వెనక్కి తిరిగి నించుని ఉన్న శివాన్స్ని చూసి తొందరగా బట్టలు వేసుకుని శివాన్స్ని వెనక నుంచి హగ్ చేసుకుంటుంది. ఇషాని చేతులను పట్టుకుని ముందుకు తిరిగి తనని హగ్ చేసుకుంటాడు శివాన్స్. నాకు ఇక్కడ తప్ప ఇంకెక్కడా ఉన్నా పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, చచ్చిపోవాలనిపిస్తుంది అంటుంది ఇషాని ఏడుపుని దిగమింగుకుంటూ. ప్లీజ్ ఇషు, ఇంకొకసారి అలా అనకు, నీ నోట్లో నుంచి అలాంటి మాటలు నేను వినలేను అని బాధగా అంటాడు శివాన్స్. ఇప్పటికైనా చెప్తారా ఇదంతా చేసింది ఎవరు? చెప్పడం కాదు, చూపిస్తాను పద అని తన భుజం చుట్టూ చెయ్యి వేసి హాల్లోకి తీసుకొస్తాడు శివాన్స్. శ్రీనివాస్ గారు, పద్మగారు, ఆరవ్ వీళ్ళ వైపు చూసేసరికి వంచిన తల ఎత్తకుండా శివాన్స్ని చుట్టుకొని ఉంటుంది ఇషాని.
ఈషు తలెత్తి చూడు అంటూ సిరిని చూపిస్తాడు శివాన్స్. సిరి వైపు అయోమయంగా చూస్తూ శివాన్స్ వైపు చూసేసరికి దీనంతటికీ మూల కారణం తనే, నీ ఈ బాధకి కారణం తనే, ఆ వీడియోస్ ఆ ఫొటోస్ ఎడిట్ చేసి నాతో డా నాతో చాట్ చేసింది కూడా తనే అని చెప్తాడు శివాన్స్. శివాన్స్ నుంచి దూరం జరిగి సిరి దగ్గరకు, నేనేమంత తప్పు చేశానని నన్ను ఇంత బాధ పెడుతున్నావు సిరి? నాకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా నిన్ను నవ్వినే కదా నా బెస్ట్ ఫ్రెండ్స్గా అనుకున్నది. మా ఇంట్లో వాళ్ళ తర్వాత నేను నమ్మింది మీ ఇద్దరిని. అలాంటిది నన్ను ఇంత దారుణంగా ఎలా మోసం చేయాలనిపించింది అని కన్నీళ్లతో అడుగుతుంది ఇషాని. నా ప్రేమని నా నుంచి లాక్కుని నువ్వు పొందాలి అనుకున్నావు కదా అందుకు అంటుంది వంకరగా నవ్వుతూ. ఆ సమాధానం విని అందరూ ఆశ్చర్యపోతారు. ఒకరి మొహం ఒకరు చూసుకుని చూపు సిరి వైపు మళ్ళిస్తారు. నీ ప్రేమని నేను లాక్కున్నానా అని ఆశ్చర్యంగా అడిగి, నువ్వు శివాన్స్ గారిని ప్రేమించావా అని అడుగుతుంది అదురుతున్న గుండెలతో. అవును, ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను. ఎప్పటి నుంచో తెలుసా? ఫస్ట్ టైం మా అత్తతో షాపింగ్ వెళ్ళినప్పటి నుంచి. మా అత్త ఎవరో తెలుసా ఇంతకు అని శివాన్స్ వైపు చూసి మీ అమ్మ విష్ణుప్రియ అంటుంది. అందరూ అది షాక్లో ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉంటారు. మళ్ళీ తనే మాట్లాడుతూ, అప్పుడు నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. మా అత్త మీ నాన్నని వదిలేసి వేరే అతని చేసుకుంది కదా, అతనికి మీ అమ్మకి దగ్గరుండి పెళ్లి చేసింది మా నాన్న అమ్మనే. అప్పటికి నేను మరీ చిన్నపిల్లని కాబట్టి నాకు పెద్దగా తెలియదు. మా అత్త మామతో క్లోజ్గా ఉండి వాళ్ళ ఇంట్లోనే ఎక్కువగా ఉండేదాన్ని. అలా ఒకరోజు మా మామకి పని ఉండి వైజాగ్ వచ్చాం. ఆ రోజు షాపింగ్ మాల్లో నువ్వు అత్తతో మాట్లాడుతున్నప్పుడు నేను అక్కడే ఉన్నా నీ వెనక. నువ్వు అత్తతో మాట్లాడకముందే నిన్ను చూసా. చూడగానే అట్రాక్ట్ అయ్యా నీకు. ఆ తర్వాత నిన్నే ఫాలో చేస్తుంటే మా అత్త వచ్చి నీతో మాట్లాడింది. అప్పుడు మీ మాటల వల్ల అర్థమైంది నువ్వు మా అత్త కొడుకువని, మా అత్తకి మా మామ కన్నా ముందే ఇంకో వ్యక్తితో పెళ్ళయిందని. నువ్వు మాట్లాడి వెళ్ళాక మీ గురించి చెప్పింది అత్త. అప్పుడు నేను లైట్గా తీసుకున్నా. తర్వాత మేము హైదరాబాద్ వెళ్ళి వెళ్ళిపోయాం. నువ్వు మాత్రం నా మనసులో నుంచి పోలేదు. మా మామ ఎప్పుడు వైజాగ్ వచ్చినా నేను కూడా వచ్చి నిన్ను వెతికేదాన్ని. అలా లాస్ట్కి నేను ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉండగా నువ్వు బీటెక్ చేసే కాలేజ్ నేమ్ సంపాదించగలిగా. ఇంటర్ రెండేళ్ళు నేను ఎంత కష్టంగా గడిపానో నీకు తెలియదు. ఇంటర్ అవ్వగానే మా నాన్న నన్ను మంచి మంచి కాలేజెస్ నేమ్స్ చెప్పి చేరమన్నాడు. బట్ నేనే నీ మీద పిచ్చితో వైజాగ్లో చదువుతానని చెప్పా. ఫస్ట్ టైం అత్తకి నా బిహేవియర్ మీద డౌట్ వచ్చింది. ఆ తర్వాత నాన్నతో మాట్లాడి నేను ఒప్పిస్తానన్నయ్య, నువ్వు వెళ్ళు అని చెప్పి మా నాన్న వెళ్ళగానే నా గదికి వచ్చింది నన్ను కన్విన్స్ చేయడానికి. సిరి, నేను అనుకుంటున్నది నిజం అని మాత్రం చెప్పకు అనింది. అత్త, నాకు నీ కొడుకు కావాలి. నేను మొదటిసారి మాల్లో చూసినప్పటి నుంచే ఇష్టపడుతున్నాను. అది అట్రాక్షన్ అనుకుని ఆగిపోయా. కానీ రాను రాను నా మైండ్ మొత్తం తనే ఆక్రమించేశాడు. తను లేకపోతే నేను బ్రతకలేను అన్నా.
వాళ్ళు మన స్థాయికి సరితూగరు సిరి, అలాంటి వాళ్ళతో ఉంటే నువ్వు హ్యాపీగా అస్సలు ఉండలేవు అనింది. అసలు తనకి అమ్మాయిలంటే పడరు నువ్వు చేసిన దానివల్ల. అలాంటి వాళ్ళని లవ్ చేసి పెళ్లి చేసుకుంటే మహారాణిలా బ్రతకొచ్చు నేను. ఆస్తి అంతస్తు అంటావా, మీ అబ్బాయిని నేను పెళ్లి చేసుకున్నాక ఇక్కడికే మన దగ్గరికి తీసుకొచ్చేస్తా ఇళ్ళరకం అని చెప్పా. అయినా అత్త ఒప్పుకోకపోయేసరికి సూసైడ్ అటెంప్ట్ చేశా. దాంతో అందరూ ఒప్పుకొని నువ్వున్న కాలేజీలోనే చేర్పించారు. నేను ఒక నార్మల్ అమ్మాయిగానే ఉండాలని అడిగేసరికి మా ఇంట్లో పనిచేసే హస్బెండ్ అండ్ వైఫ్ని నాకు తోడుగా పెట్టి ఇక్కడ ఇల్లు కొన్నాడు మా నాన్న. నేను రిచ్ అని తెలియకూడదని రెంట్కి వచ్చినట్టు చెప్పారు చుట్టుపక్కల వాళ్ళకి. అన్నీ సెట్ అయ్యి నేను అనుకున్న రోజు రాని వచ్చింది. ఎప్పుడెప్పుడు కాలేజీకి వచ్చి నిన్ను చూస్తానా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసా. కాలేజీలోకి ఎంటర్ అయ్యా, ర్యాగింగ్ అని పిలిచారు. అక్కడికక్కడే వాడిని చంపేద్దామన్నంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకున్నాను. అదిగో అప్పుడే ఎంటర్ అయింది ఈ రాక్షసి. రావడం రావడం రావడంతోనే అందరి చూపులు తన వైపు తిప్పుకుంది. ఇంతలో నువ్వు వచ్చావు, దాన్ని ఎవరితోనో కొట్టావు. చాలా రోజుల తర్వాత నేను చూసిన ధ్యాసలో ఉన్న నేను ఈ ఇషాని నీ దగ్గరికి రావడం గమనించలేదు. మళ్ళీ రిటర్న్ వచ్చింది. రావడం, ఆనంద్తో మాట్లాడడం, నీకు ఇంప్రెస్ అవ్వడం అన్నీ వెంట వెంటనే చేసింది. కానీ నువ్వు అంత తేలిగ్గా దానికి పడవని నాకు తెలుసు కాబట్టి ధైర్యంగా ఉన్నా. ఎప్పటికప్పుడు నిన్ను ఫాలో అవుతూ ఇరిటేట్ చెప్ తెప్పించింది. నువ్వు తనని కొట్టిన రోజు నేనెంత హ్యాపీ ఫీల్ అయ్యానో నీకు తెలియదు. ఆ ఆరవ్ మాట్లాడింది మొత్తం తనతో పాటు నేను విన్నా. మా అత్త మీద కోపం కూడా వచ్చింది. తను అలా చేసుకుండా చేసుండకపోతే నువ్వు నాకు బావగా నాతోనే ఉండేవాడివి. టైం బ్యాడ్ అయినా నువ్వు నాకు కనిపించావు, అది చాలా అనుకున్నా. అట్ లాస్ట్ నీకు ఇది ప్రపోజ్ చేసింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ప్రపోజ్ చేస్తుందని. ఒకవేళ నువ్వు ఒప్పుకుంటే చంపేద్దాం దీన్ని అనుకున్నా, కానీ బ్రతికిపోయింది. తర్వాత నీ గురించి అస్సలు మాట్లాడకపోయేసరికి మర్చిపోయింది అనుకున్నా. సో నా ట్రయల్స్ నేను స్టార్ట్ చేశా. డైలీ నీకు ఫ్లవర్స్ వచ్చేవి గుర్తుందా? అవి నేనే పంపించేదాన్ని నీకు. చాలాసార్లు ముస్లిం అమ్మాయిలా బుర్కా వేసుకుని వచ్చి ప్రపోజ్ కూడా చేశా. ప్రతిసారి నువ్వు రిజెక్ట్ చేసావు. దీన్ని రిజెక్ట్ చేసినా కూడా దీని దీని వెనక ఫాలో అయ్యేవాడివి. పిచ్చి కోపం వచ్చేది నాకు. ఇంకా ఇలా కాదని సెకండ్ ఇయర్లో ప్రపోజ్ కూడా చేశా డైరెక్ట్గా. కానీ ఏమన్నావు నువ్వు? లవ్ పెళ్ళి అంటే ఇష్టం లేదు, ఇంకోసారి నాకు కనిపిస్తే చంపేస్తానని వార్నింగ్ ఇచ్చావు. అయినా టూ ఇయర్స్ నీ వెనక కుక్కలా తిరిగా అస్సలు పట్టించుకోలేదు. లాస్ట్ డే రోజు నువ్వు దీనికి పెట్టిన టైం కంప్లీట్ అయ్యి ఇది నీ దగ్గరికి వస్తున్న రోజు నువ్వు ఒప్పుకుంటావని తెలిసే ముందే ముందు నుంచే ఆనంద్కి చెప్తున్నా, ఇషానిని హెల్ప్ అడుగు, తను నీకు సాయం చేస్తుందని. ఆ రోజు ఆనంద్ని ఆనంద్ రమ్మని, ఈరోజు లాస్ట్ డే హెల్ప్ అడుగు ఇషానిని అని చెప్పా. వాడు అలాగే అడిగాడు. అది ఇది చెప్పింది. నేనే ఆ వీడియో తీసి నీకు సెండ్ చేశా నా ప్రైవేట్ నెంబర్ నుంచి. అయినా నువ్వు ఈజీగా తీసుకుంటావని అనిపించే సేఫ్ సైడ్గా ఎప్పుడో ఒకప్పుడు ఉపయోగపడుతుందని ఇది స్నానం చేస్తున్న వీడియో తీసా, అదే నీకు పెట్టాను. నువ్వు కనుక దీని ప్రపోజల్ ఒప్పుకుంటే దీన్ని అన్నీ వీడియోస్ సైట్స్లోనూ అప్లోడ్ చేసేస్తా అని మెసేజ్ చేశా. దెబ్బకి నువ్వు దిగొచ్చావు. రిజెక్ట్ చేశావని హ్యాపీగా ఫీల్ అయ్యాన ఫీల్ అయినన్న రోజులు లేదు. ఆ హ్యాపీనెస్ పోవడానికి దీనికి జాబ్ మీ కంపెనీలోనే ఇచ్చావు అని తెలిసి రగిలిపోయా. దానికి అజ్వం పోస్తున్నట్టు దీనితో పాటు బస్లో నైట్ మొత్తం ట్రావెల్ చేశావు. అందుకే దీనితో నువ్వు ఉంటే ఏం జరుగుతుందో నీకు చూపించాలని దీని నాన్నకి యాక్సిడెంట్ చేయించా. ఆ రోజు యాక్సిడెంట్ స్పాట్లో మా అత్తను మా అత్త ఉండి నన్ను చూసేసింది. ఇలా చేసినందుకు నన్ను అరిచి తన మాట వినకపోతే తన మీద ఒట్టే అని చెప్పింది. అప్పటికి నేను ఏడుస్తుంటే కొన్ని రోజులు నువ్వు సైలెంట్గా ఉండు, ఏం చేయాలో నేను చెప్తా అనింది. దాంతో కొన్ని రోజులు సైలెంట్ అయ్యా. నన్ను రిజెక్ట్ చేసి నువ్వు దాంతో హ్యాపీగా ఉండడం అస్సలు ఊహించలేను. ఇద్దరికీ ఒకేసారి చావు దెబ్బ కొట్టాలని ఫిక్స్ అయ్యాను. మా అత్తే ముంబై నుంచి కొంతమందిని రప్పించి డీల్ మాట్లాడింది. వాళ్ళ హెడ్ని కలవడానికి నేను, మా డాడ్ పిఏ ఇద్దరం వెళ్ళి ఏం చేయాలో ఎలా చేయాలో మాట్లాడి మనీ ఇచ్చేసి వచ్చాం. మా అత్త నాకు ప్రామిస్ చేసింది, ఎలా అయినా నిన్ను నాకు దక్కేలా చేస్తానని. అందుకనే నేను బెంగళూరు వెళ్ళిపోయా. అప్పటి నుంచి నీకు అప్పుడప్పుడు ఫొటోస్, వీడియోస్ అన్నీ తన మనుషుల ద్వారా ప్రైవేట్ నెంబర్స్ నుంచి పంపేవాడు. ఇంత జరిగినా నువ్వు దాని వెనక తిరగడం మానలేదు. అందుకే ప్లాన్ చేసి వన్ ఇయర్ అగ్రిమెంట్ అని చెప్పి పెళ్లి చేసుకునేలా చేశాం. సంవత్సరం తర్వాత నువ్వు ఇది విడిపోతే దీనికి అంతకు మించిన శిక్ష ఉండదు. కుల్లి కుల్లి ఏడుస్తుంది జీవితాంతం అనుకున్నా. అసలు నేను డైరెక్ట్ దీనికే దీని వీడియోస్, ఫొటోస్ అన్నీ పంపుతానను అన్నాను. కానీ మా అత్తే అలా చేస్తే వాడు అస్సలు కంట్రోల్లో ఉండడు, దానికి చెప్తామని బెదిరించి పని చేయించుకోవాలని చెప్పింది. ఇప్పుడేమో నువ్వు ఒక్కొక్కరిని ట్రే ట్రేస్ చేసి చంపేశావు. నువ్వు నా దాకా చేరుకోవడానికి టైం ఎక్కువ పట్టదని నాకు తెలుసు. అందుకే నువ్వు రాగానే నీతో వచ్చా. ఇప్పుడు ఇక్కడ నాకు ఏదైనా జరిగితే వెంటనే నీ భార్య కానీ భార్య ఫొటోస్, వీడియోస్ అన్ని రకాల సైట్స్లో మీ అందరి కాంట్రాక్ట్స్లో ఉండేలా ఉండే మనుషులకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి అని వంకరగా నవ్వుతూ చెప్పడం కంప్లీట్ చేస్తుంది సిరి. అప్పటి వరకు తను చెప్పింది మొత్తం విన్న అందరూ షాక్ అయి మాట రాక నించుండిపోతారు శిలా విగ్రహాల్లాగా. నన్ను పెళ్లి చేసుకొని నన్ను మోసం చేసి నన్ను నా కొడుకుని వదిలేసిపోయింది చాలలేదా, ఇప్పుడు నా కొడుకు జీవితంతో కూడా ఆడుకోవాలా అనుకుంటుంది ఆ రాక్షసి అంటారు రాజశేఖర్ గారు కోపంతో ఊగిపోతూ. సిరి పీక పట్టుకొని రెండు చేతులతో బిగిస్తూ. ఆయన్ని చూసి శివాన్స్ ముందుగా తేరుకుని నాన్న అని ఆయన నుండి సిరిని విడిపించి సోఫాలో కూర్చోబెట్టి నువ్వెప్పుడు వచ్చావు నాన్న అని అడుగుతాడు బాధగా. ఇషాని కనిపించకపోయేసరికి సెక్యూరిటీని అడిగితే స్కూటీలో ఎక్కడికో వెళ్ళింది, ఆపితే కూడా ఆగకుండా అన్నాడు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, టెన్షన్ వచ్చి ఇక్కడికి వచ్చా, గుమ్మంలోకి రాగానే మాటలు వినిపించి ఆగిపోయా అంటారు రాజశేఖర్ గారు బాధగా. తర్వాత ఆయన్ని వదిలి ఇషాని దగ్గరికి వచ్చి తనని పట్టుకుంటాడు శివాన్స్. అప్పటి వరకు ఈ ఈ లోకంలో లేని ఇషాని శివాన్స్ పట్టుకోవడంతో తేరుకుని నేను మిమ్మల్ని ఒక కోరిక కోరుతా, అది ఖచ్చితంగా తీరుస్తానని మాట ఇవ్వండి అంటుంది శివాన్స్తో.
I promise యుమా, నువ్వు ఏం కోరుకున్నా నేను తీర్చడానికి ట్రై చేస్తా అంటాడు శివాన్స్. ఈ మొత్తం కథకి సూత్రధారి అయిన దీని అత్తని నేను కలవాలి ఈ రోజే వాళ్ళ హస్బెండ్తో పాటు అని అడుగుతుంది నేరుగా శివాన్స్ని చూస్తూ. ఇషానిని ఒక్క క్షణం చూసి సరే తీసుకెళ్తా అని. ఆరవ్ నెక్స్ట్ ఏ ఫ్లైట్ ఉంటే దానికి టికెట్స్ బుక్ చేయి అంటాడు శివాన్స్. మేం కూడా వస్తామని శ్రీనివాస్, పద్మగారు, రాజశేఖర్ గారు ముగ్గురు చెప్తారు. శివాన్స్ తల ఊపడంతో ఆరవ్ టికెట్స్ బుక్ చేయడంతో మునుగుతాడు. దీన్ని ఏం చేయాలని లేదా నీకు అని సిరిని చూపిస్తూ అడుగుతాడు శివాన్స్. చంపేయాలని ఉంది, కానీ దానికన్నా ముందు దీని అత్త సంగతి చూడాలి, ఆ తర్వాతే దీనికి. ఫ్రెండ్ అని నమ్మి అన్నింట్లోనూ తోడు ఉన్నందుకు నన్ను ఇంత మోసం చేసిన దీన్ని ఎలా వదులుతా అని సిరి పట్ల కళ్ళల్లో కోపం, అసహ్యం తెలుస్తున్నా నార్మల్గా మాట్లాడుతుంది ఇషాని. ఇషానిని రాజశేఖర్ గారి పక్కన కూర్చోబెట్టి అత్తయ్య టిఫిన్ రెడీనా, లేదంటే బయట తీసుకొని రానా అని అడుగుతాడు శివాన్స్. ఎప్పుడో చేసేసాను అంష్, అందరం రెడీ, అందరూ రండి తినేద్దరు ఒకటేసారి అని. ముందు నువ్వు ఆరవ్ ఇద్దరు స్నానాలు చేసి రండి అంటారు పద్మగారు. సరే అత్తయ్య అని ఆరవ్ నువ్వు ఆ గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని బ్యాగ్ తనకి ఇచ్చి తమ గదిలోకి వెళ్ళి ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాడు శివాన్స్. ఆ తర్వాత అందరూ కూర్చొని కాస్త ఎంగిలిపడి లేసేస్తారు. సిరికి ఓన్లీ మంచినీళ్ళు మాత్రమే ఇస్తారు. అది కూడా ఆకలి ఆకలి అని చెవి కోసిన మేకలా అరుస్తుండేసరికి ఇంకో రెండు పీకి ఓన్లీ వాటర్ మాత్రమే ఇస్తాడు శివాన్స్. ఒక్కరంటే ఒక్కరికి కూడా సిరి మీద జాలి కలగకపోగా ఇంకో రెండు పీకాలి అనిపిస్తుంటుంది. ఇంకో గంటకి అందరూ ఎయిర్పోర్ట్ దారి పడతారు. దారి మొత్తం మౌనంగా ఉన్న ఇషానిని చూస్తూ తన మైండ్లో ఏం రన్ అవుతుందో అర్థం కాక తన్నే చూస్తుంటాడు. ఎవరికి వారు అందరూ మౌనంగా ఉండి తమ తమ ఆలోచనలో మునిగి ఉంటారు. ఫ్లైట్ ఎక్కి ఫ్లైట్ దిగి సిరి చెప్పిన అడ్రస్కి వెళ్లే వరకు కూడా అందరూ మౌనాన్నే ఆశ్రయిస్తారు. సిరి ఉండేసరికి అందరినీ లోపలికి అలో చేస్తారు సెక్యూరిటీ వాళ్ళు. ఇంద్రభవనంలా ఉన్న ఇంటిని చూస్తూ లోపలికి కదులుతారు అందరూ. సిరి చేత ఆల్రెడీ ఫోన్ చేయించి ఉండడం వల్ల విష్ణుప్రియ హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉంటారు. వీళ్ళు వెళ్ళేసరికి ఇంట్లోకి అడుగు పెట్టగానే హాల్లోని కౌచులో కూర్చుని ఉంటారు ఇద్దరు. ఆవిడ్ని చూడడంతోనే ఇషానికి మండు పడుతుండేసరికి వెళ్ళి చెంపల మీద వంగి బెట్ వంగబెట్టి వీపు మీద దబాదబా బాతేస్తుంది కసిరితీరా కోపంగా. విష్ణుప్రియ ప్రెజెంట్ హస్బెండ్ రవీంద్ర అలా తన వైఫ్ని కొడుతున్న ఇషానిని చూసి ఫస్ట్ షాక్ అయి తర్వాత ఆపబోతాడు. అతని ప్రయత్నాన్ని మధ్యలోనే అడ్డుకుంటాడు శివాన్స్. వాళ్ళందరినీ చూసి సిరి వైపుకు తిరిగి, సిరి ఎవరు వీళ్ళంతా అని సీరియస్గా అడుగుతాడు రవీందర్. ఫుల్గా కుమ్మేసి పక్కకి వచ్చి నేను చెప్తాను మేము ఎవరో ఎవరమో ఎందుకు వచ్చామో అంటుంది ఇషాని. ముక్కుతూ మూలుగుతూ తల తిప్పి చూసేసరికి రాజశేఖర్ శివాన్స్ కనిపించి భయపడుతుంది విష్ణుప్రియ తన గురించి రవీందర్కి మొత్తం చెప్తారేమో అని. కానీ మాట్లాడడానికి ధైర్యం చాలక సిరి వైపు చంపేసేలా చూస్తుంటుంది. వీళ్ళందరూ వస్తున్నట్టు ముందుగా ఎందుకు చెప్పలేదని. నువ్వు ఎవరు అసలు, ఎందుకు నా భార్యను అలా కొట్టావు అని కోపంగా అడుగుతాడు ఇషానిని. తన ఫ్యామిలీ వైపు చూసి మీరందరూ కూర్చోండి, ఆయన భార్య కాని భార్య గురించి ఆవిడ మేనకోడల గురించి నేను చెప్తాను అంటుంది. దాంతో మిగిలిన వాళ్ళందరూ దర్జాగా పక్కనున్న సోఫాలో సెటిల్ అవుతారు. రవీంద్ర గారి వైపుకి తిరిగి మీరు కూర్చోండి, నేను కూర్చుంటా, ఎందుకంటే చాలా చెప్పాలి మీకు నేను అని పక్కనే ఉన్న కుషన్లో కూర్చుంటుంది. తను ఏం చేస్తుందో విన్నాక తను ఏం చెప్తుందో విన్నాక మాట్లాడదాం అనుకుని రవీంద్ర కూడా సైలెంట్గా కూర్చుంటాడు. నా పేరు ఇషాని, ఇతను నా హస్బెండ్ శివాన్స్, మీ భార్య గారి మొదటి కొడుకు. కానీ అతనికి ఆవిడ కొడుకు అని చెప్పుకోవాలన్న అసహ్యం అని చెప్పి ఇంకా ఆయన రాజశేఖర్ గారు మీ భార్య గారు నమ్మించి మోసం చేసిన వ్యక్తి అంటుంది. అర్థం కాక చూస్తున్న రవీందర్ని ఆవిడ గారి మొదటి భర్త అంటుంది ఇషాని. దాంతో షాక్ అయి ఆయన చనిపోయాడని చెప్పారు అని విష్ణు వైపు విష్ణుప్రియ వైపు చూసి మీరు చెప్పింది అబద్ధమా అని కోపంగా అంటాడు రవీందర్. అది విన్న అందరూ టక్కున తల తిప్పి విష్ణు విష్ణుప్రియ వైపు చూసి మళ్ళీ జాలిగా రవీంద్ర వైపు చూస్తారు. మీతో పెళ్లి కోసం మా మావయ్యని చంపేసిందా మహాతల్లి అని. అయినా మీ గురించి నాకు అనవసరం అవసరం లేదు. ఇప్పుడు నేను ఎందుకు వచ్చానంటే అని వాళ్ళు చేసిన భాగోతం మొత్తం చెప్పి వీళ్ళు నా లైఫ్ని నాశనం చేద్దామని బాగా ప్రయత్నించారు. కానీ నా భర్త, మా అన్న, మా అన్న వీళ్ళందరూ నన్ను వీళ్ళ భార్య నుంచి కాపాడడానికి సాయశక్తులా ట్రై చేశారని చేతులు జోడించి వాళ్ళ వైపు కన్నీళ్ళతో చూస్తుంది ఇషాని. శివాన్స్ వెంటనే లేచి దగ్గరికి వచ్చి మోకాల మీద కూర్చొని ఇషాని చేతులను దింపి, ఏం చేస్తున్నావు ఇషు, ఇలాంటి చేసి మమ్మల్ని బాధ పెట్టుకో అంటాడు. రవీందర్ లేచి సిరిని విష్ణుప్రియ దగ్గరికి లాక్కు వెళ్ళి వాళ్ళు చెప్పింది మొత్తం నిజమా అని అడుగుతాడు. ఇద్దరు ఒకరి వైపు ఒకరు చూసుకొని నీళ్లు నములుతుంటారు. వాళ్ళ మౌలో మౌనంలోనే ఆయనకి సమాధానం దొరికేసరికి, మీరిద్దరూ ఆడవాళ్ళు అయ్యుండి ఇంకో ఆడపిల్లని అంతలా బాధ పెడతారా? తన వీడియోస్ అలా ఎలా ఆలోచించగలిగా గలిగారు మీరు? నీది లవ్ లవ్వా సిరి? ఏ రకమైన ప్రేమ నీది చెప్పు నాకు. నువ్వు ప్రేమిస్తే అతనికి చెప్పి అతన్ని సొంతమయ్యేలా ప్రేమగా మార్చుకోవాలి, అంతేకాని ఇలా అన్యాయంగా ఇంకో ఆడపిల్ల జీవితాన్ని బలి ఇవ్వాలి అనుకోరు అని సిరిని ఇషాని కాళ్ళ దగ్గరికి తోసి, నువ్వు తినకి ఎలాంటి శిక్ష వేసినా నేను దాన్ని అమలు పరుస్తాను, అది ఎంత కఠినమైనదైనా అంటారు రవీంద్ర గారు. మీ మాటలను బట్టి మీ వెనక మీకు తెలియకుండా ఇదంతా చేశారని నమ్ముతున్నాను. దీనికి శిక్ష నా భర్త వేస్తాడు, మీరు వెయ్యనవసరం లేదు అని సిరి వైపుకు తిరిగి, నీ దగ్గర డబ్బుందన్న మదంతోనే కదా ఇదంతా చేశావు అని శివాన్స్ వైపుకు తిరిగి, విత్ ఇన్ వన్ మంత్లో వీళ్ళ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద నుంచోవాలి అని చెప్పి, మీరు నాకు చేసే హెల్ప్ ఏదైనా ఉంది అంటే రోడ్డు మీదకి వచ్చిన రోజు మీరు మాత్రం ఆశ్రయమే ఆశ్రయం ఇవ్వకండి అంటుంది రవీందర్తో. నేను నీకు మాటిస్తున్నానమ్మా, వీళ్ళకి నా నుంచి ఎటువంటి సపోర్ట్ ఉండదు అని చెప్తాడు రవీందర్. అప్పటి వరకు మౌనంగా ఉన్న రాజశేఖర్ గారు విష్ణుప్రియ దగ్గరికి వెళ్ళి, ప్రేమించానన్నావు, నువ్వే వెంటపడ్డావు, ఒప్పుకునే వరకు వేధించావు, నా పొజిషన్ తెలుసుకునే కదా పెళ్లి చేసుకున్నావు, మరెందుకు మధ్యలో డబ్బు కోసం నన్ను అంతా టార్చర్ చేశావు? సరే, నువ్వు డబ్బులో పుట్టి పెరిగావు కదా అని బిజినెస్ స్టార్ట్ చేయడానికి తిరుగుతుంటే నీ ఇష్టానికి నువ్వు ఎవరితోనో ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసావు. చాలామంది నీ గురించి చెప్పినా నీ మీద నమ్మకంతో నేను అవన్నీ కొట్టి పడేశా. చివరికి ఒకరోజు కన్న బిడ్డ కంట్లో పట్టావు. నేను వచ్చేసరికి వాడు అలా పడుంటే నా ప్రాణమే తరుక్కుపోయింది. కానీ నువ్వు తల్లి వయ్యుండి కూడా చలించలేదు. ఇంకా ఎందుకు ఇలా అయిందని నేను అడిగితే నాకు సుఖం లేదు, సంతోషం లేదని మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావు. ఒక్క మాట కూడా అడగలేదు నేను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాడికి నేను, నాకు వాడు అన్నట్టే బ్రతికాం. మరి నువ్వెందుకు వాడి లైఫ్లోకి ఎంటర్ అయ్యి వాడి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు?
నిన్ను చూస్తుంటే కోపం రావట్లేదు నాకు, అసహ్యం వేస్తుంది. నా దగ్గర నిజాయితీగా లేవు, కనీసం అతని దగ్గర ఉన్నావేమో అనుకున్నా ఇక్కడికి వచ్చే వరకు. కానీ నీకు అలా ఉండడం రాదని అర్థమైంది. నిన్ను చంపేయాలని ఉంది నాకు, కానీ నిన్ను ముట్టుకోవాలంటేనే అసహ్యంగా ఉంది అని శివాన్స్ దగ్గరికి వచ్చి, నాకు దీని ఎదురుగా ఉండాలన్నా నచ్చట్లేదు, నేను బయట వెయిట్ చేస్తుంటా, మీరు రండి అని ఆయన బయటికి వెళ్తాడు. శివాన్స్ సైగతో ఆరవ్ ఆయనను అనుసరించి వెళ్తాడు తోడుగా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.